మా ప్రొడ్యూసర్ శ్రీనివాసరావు గురించి మాట్లాడాలి, ఎందుకంటే శ్రీనివాస్ గారి గురించి ఆయన seriously I should thank you sir. ఇలాంటి యంగ్ టాలెంట్ని ఎంతోమంది ఎంకరేజ్ చేస్తున్నందుకు. మీరు ఒక ఎట్లా అంటే 5 ప్రొడక్షన్లు కంటిన్యూస్గా చేస్తున్నారంటండి, మామూలు విషయం కాదు ఇది. అంటే కొత్త వాళ్ళని ఇంత ఎంకరేజ్ చేస్తూ చేస్తున్నారంటే నిజంగా కంగ్రాట్స్ చెప్తున్నాను. అండ్ మీకు సక్సెస్ రావాలి, definitely you should reach heights. ఇలాంటి ప్రొడ్యూసర్ కలకాలం బతకాలని, మాలాంటి హీరోలు ఇంకా పైకి తేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best sir, all the best. Thank you.
ఈ సినిమాని మ్యాజిక్ చేసిన డైరెక్టర్ మాట్లాడతారు, భయం వేస్తుందంట. ఆయన మనల్ని భయపెడుతూ ఒక పక్కన ఈయనకు భయం వేస్తుందని చెప్తున్నారు. ఒకసారి వినండి ఆ మాట్లాడండి.
ముందుగా ఈ ప్రోగ్రాంకి వచ్చిన అరే ఆగండి రా భయ్, మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక శుభాకాంక్షలు. సో దీనికి చీఫ్ గెస్ట్ వచ్చిన కృష్ణ గారికి, మన సంజయ్ గారికి, మన సూర్య గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. సో నేను ప్రీవియస్గా రచయితగా ఒక 10 ఫిలిమ్స్గా చేశాను. సో తర్వాత నా స్టోరీస్ని నేనే డైరెక్ట్ చేసుకుందామని చెప్పేసి కొన్ని కథలు తీసుకుని ప్రొడక్షన్ హౌస్ చుట్టూ తిరిగాను. సో ఆ టైంలో కూడా నేను అఫీషియల్గా అన్అఫీషియల్గా 2 ఫిలిమ్స్ చేశాను, డైరెక్ట్ చేశాను. తర్వాత ప్రీవియస్గా ఒక ప్రేమ తరంగాలని ఒక యూత్ఫుల్ లవ్ స్టోరీ చేశాను. సో అది కూడా మీకు త్వరలో మీ ముందుకు వస్తుంది. దానికన్నా ముందు నాకు నిశ్శబ్ద అనే హర్రర్ మూవీ రావటం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. దీంట్లో యాక్ట్ చేసిన ప్రతి యాక్టర్కి నాకు మంచి అనుభవం ఉంది. దీంట్లో మన ముందుగా మనోజ్ చాలా బాగా యాక్ట్ చేశాడు. తను ఆల్రెడీ రామానాయుడులో యాక్టింగ్ కోర్స్ చేసుకున్నాడు. సో దాన్ని చూసిన తర్వాత తను బాగా దీనికి యాప్ట్ అవుతాడని తను తీసుకోవడం జరిగింది. తర్వాత అలాగనే ఆశితారెడ్డి, సో తను కూడా విజయవాడ అమ్మాయి, దాన్ని కూడా తను చాలా స్పెషల్ తనకి. ఇంకా దీంట్లో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. సో టీజర్ చూశారు కదా నిశ్శబ్ద, ఇది మొత్తం రాత్రిపూటే తీయడం జరిగింది. సో నేను డిఓపిని మేనేజర్ని మాత్రం చాలా ఇబ్బంది పెట్టాను. ఇక ఆర్టిస్టులు అందరూ కూడా మార్నింగ్ 4-5 దాకా అందరూ నిద్ర మానుకుని మరీ చేశారు. సో చాలా కష్టపడి చేసామండి. సో శ్రీనివాస్ గారికి, సంజయ్ రాణి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. సో వాళ్ళు నాకు వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఈ మూవీ చేయగలిగాను. సో ఎందుకంటే ఎక్కువ మాట్లాడలేదు. Thank you అండి.
మీరు ప్రేమ తరంగాలు అలాగే నిశ్శబ్ద రెండు వేరే వేరే జోనర్స్ కదా, ఒకేసారి ఎలా తీయగలిగారు?
అంటే ఒకేసారి కాకపోయినా రెండు ఆల్మోస్ట్
వన్ బై వన్ ప్రేమ తరంగాలు కంప్లీట్ అయిన తర్వాతనే ఒక హర్రర్ మూవీ చేద్దామని ప్లాన్లో ఉన్నాను. సో ఆ సబ్జెక్ట్ బాగుందని చెప్పేసి దాన్ని కూడా ముందుగా తీయడం జరిగింది. అంటే అంత ముందు బాగాలేదు.
అంటే లవ్ రొమాంటిక్ అలాగే హారర్ సస్పెన్స్ కదా, బట్ రెండు వేరు వేరు జోన్లు. Anyways all the best. So ఇప్పుడు ఈ సినిమాలో హీరో మనోజ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. Next dynamic young talented hero Manoj గారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన మీడియా మిత్రులందరికీ, అలాగే కృష్ణ గారికి, సంజయ్ గారికి వచ్చినందుకు thank you so much. నా పేరు మనోజ్. ఈ ఫిలింతో నేను లాంచ్ అవుతున్నాను. ఇప్పుడు నిశ్శబ్ద గురించి మాట్లాడితే, నిశ్శబ్ద అంటే అందరూ సైలెన్స్ అనుకుంటారు. సైలెన్స్ అంటే కామ్నెస్, అదే అనుకుంటారు అందరూ. కానీ సైలెన్స్కి ఇంకో వర్డ్ ఉంది, అదే ఫియర్, భయం. అది టీజర్లో మేము చూపించాం అనుకుంటున్నాను. తప్పకుండా ఈ సినిమా మీకు అందరూ భయపెట్టదని అనుకుంటున్నాను. ఇది చిన్న సినిమా చిన్న సినిమా అంటున్నారు, కానీ ఇది చిన్న సినిమా ఏం కాదు. మీరు కొత్త వాళ్ళు అందరూ చిన్నవాళ్ళేం కాదు. మీరు ఒక టీజర్ చూసాక అర్థమవుతుంది. అలాగే మీరు ట్రైలర్ సినిమా అంతా చూసిన తర్వాత కూడా ఇది చిన్న సినిమాలాగా అనిపిస్తే చెప్పండి నాకు. ఇది చిన్న సినిమా ఏం కాదు అసలు. ఇది చాలా బాగా తీశారు, చాలా నైట్ విజువల్ అవన్నీ చాలా బాగా వచ్చాయి సినిమా అంతా. నిశ్శబ్ద అనేది హర్రర్ ఫిలిం అనుకుంటారు మీరు, కేవలం pure pure horror film, no adult, nothing, no comedy. First scene నుంచి లాస్ట్ సీన్ వరకు మీకు ప్యూర్ హర్రర్ కనిపిస్తుంది. అలాగే మా మూర్తి అన్న, మా డైరెక్టర్ అన్న స్టార్టింగ్ ఆఫీస్ రాగానే ఆడిషన్ తీసుకున్నారు, పర్ఫెక్ట్ సూట్ అవుతామని చెప్పారు. A to Z రామానాయుడులో నేర్పించలేనిది కూడా నాకు మూర్తి అన్న నేర్పించారు. మొత్తం నా దగ్గరుండి అన్నీ చేసి మొత్తం ఈ A to Z మొత్తం నాకు నేర్పించారు. Thank you మూర్తి అన్న నన్ను లాంచ్ చేసినందుకు. అలాగే మా ప్రొడ్యూసర్ గారు శ్రీనివాస్ గారు, thank you so much sir. First day office నుంచి ఎలాగున్నారో నాతో చాలా బాగా చూసుకున్నారు. అసలు కొత్త వాళ్ళు అసలు ఏం చేయలేదు, చాలా బాగా చూసుకున్నారు. బడ్జెట్ అసలు ఏం ఆలోచించలేదు. చేయండి మీరు చేయండి, చిన్న సినిమా కాదు ఇది, చేయండి మీరు చేయండి, చిన్న కాన్సెప్ట్, చిన్న చిన్న మాది ఏం పట్టించుకోకండి, దిల్తో పెట్టి చేయండి, సినిమా చాలా బాగా వస్తుందని చెప్పారు. మీ టీజర్ చూశారు, చాలా బాగా వచ్చింది సినిమా. అలాగే ఏ ప్రొడ్యూసర్ అయినా డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతారో లేదో ఉండదు, మాతో చలిలో మా పక్కనే కూర్చున్నారు, మాతోనే ఉన్నారు. మార్నింగ్ నుంచి మేము ఎప్పుడు వచ్చామో నైట్ 6 వరకు మాతోనే ఉన్నారు. Thank you so much sir. Thank you so much sir. అలాగే మా డిఓపి అన్న నందు అన్న, ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, నిశ్శబ్దం అతను చూసే టైటిల్ పెట్టారు, ఇప్పటికీ అదే చెప్తాను. చాలా కామ్గా చాలా నీట్గా మాకన్నా దెయ్యాలనే చాలా అందంగా చూపించారు. Thank you నందన్న, thank you అన్న, నన్ను కూడా బాగా చూపించినందుకు. చాలా బాగా చూపించారు దెయ్యాల్ని. మీరు మాకన్నా ఎక్కువ దెయ్యాలు కనిపిస్తాయి, ఆ దెయ్యాలు కూడా చాలా అందంగా ఉంటాయి, తప్పకుండా చూడండి. అలాగే మా heroine Aastha Reddy, she's a performer. తనకు చాలా తక్కువ డైలాగ్స్ ఉన్నాయి, కేవలం ప్యూర్ ఎమోషన్ అండ్ ఎక్స్ప్రెషన్స్తోనే తను మొత్తం సినిమా అంతా నడిపింది. తప్పకుండా మేము భయపెట్టింది, మీరు తప్పకుండా భయపడతారు అని గ్యారంటీగా చెప్తున్నాను. Yeah, thank you. And BGM చేసినందుకు music thank you so much. Expect చేయలేదు, బట్ బీజిఎం పీక్గా అనిపించింది. నేను మీ దగ్గర చూశాను, చాలా బాగా అనిపించింది బీజిఎం. Yeah, thank you. అలాగే మా ప్రొడ్యూసర్ గారికి happy birthday sir, thank you sir. ఈ బర్త్డేకి టీజర్ వచ్చింది, నెక్స్ట్ బర్త్డేకి బ్యాంక్ అకౌంట్ ఫుల్ అయిపోద్ది ఈ సినిమాతో అని కోరుకుంటున్నాను. <laughs> Thank you sir. అలాగే సాయి సూర్య గారు, thank you sir for coming. మీ సినిమాలు చాలా చూశాను, సాయి, ఆ నలుగురు, ఇంకా చాలా చూశాను, ఇవే గుర్తున్నాయి. Thank you sir for coming. సార్తో కూడా యాక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మరి ఇద్దరికి పర్లేదు, బట్ మేము మా సినిమా చేసినందుకు thank you sir. అలాగే మా మేనేజర్ గారు వెంకటేష్ గారు కూడా thank you so much, మమ్మల్ని భరించినందుకు. టైంకి రాను కానీ బా రా బాబు, తిను బాబు అని మా అందరిని చూసినందుకు thank you sir. అలాగే దెయ్యాలుగా నటించిన వీళ్ళందరికీ, క్యూట్ దెయ్యాలు అందరికీ thank you so much. బాగా భయపెట్టించారు, చాలా బాగా భయపెట్టించారు. మీరు తప్పకుండా చూడండి, చాలా భయపడతారు.